TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలను పరిశీలిద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి మే ఐదు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరగబోయేటటువంటి ఈ వార ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ సింహరాశి వారికి అందరికీ కూడా గత వారంలో మీరంతా కూడా మీరు ఊహించిన విధంగా హాస్పిటల్ పాలవడం అనేటటువంటిది జరిగింది. మరి నేను చెప్పిన ప్రిడిక్షన్స్ ప్రకారము మరి గురుబలం ఉన్నప్పటికీ కూడా మనకి ఈ యొక్క శని తర్వాత ఈ యొక్క రాహుగ్రహ ప్రభావాల వలన చిన్న చిన్న పొరపాట్ల వల్ల మీరు ఆ యాక్సిడెంట్స్ రూపంలో రావడం, మీ ఆరోగ్య భంగం అవడం, మరి హాస్పిటల్కి వెళ్ళి మరి అధిక మొత్తంలో మీరు ధనాన్ని ఖర్చు పెట్టుకుని ఐసీయూలో చేరి చిన్న పడిపోవడం వల్ల తలకి గాయం తగిలి ఐసీయూకి వెళ్ళేటటువంటి పరిస్థితులు మీకు ఏర్పడ్డాయి సింహరాశి వాళ్ళకి. మరి అదే ఈ వారం కూడా కంటిన్యూ అవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలా. అదేవిధంగా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి అధికమైనటువంటి ఆదాయం మీకు వస్తుంది. వృత్తిలో మీరు స్టాండర్డ్ అవుతారు. ప్రమోషన్స్ అనేటటువంటివి మీకు వస్తాయి, ప్యానల్లో ఉంటుంది మీ పేరు. ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి మీకు మీరు కోరుకున్న చోట కాకపోయినా ఏదో ఒక విధంగా మీకు ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి రావడం జరుగుతాయి. మరి ధనస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన సడన్గా మీరు ఊహించని విధంగా ఊహించనప్పుడు మీకు డబ్బులు రావడం మీకు ఆశ్చర్యాన్ని కలగజేస్తుంది. అదేవిధంగా అధిక మొత్తంలో డబ్బులు రావడం, మీ తాతలు, మీ అమ్మమ్మ గారి తరపు వాళ్ళ ఆ తాతయ్యలు వాళ్ళు వాళ్ళ వైపు నుంచి మీకు ఆస్తులు రావడం ఏంటి, అసలు వాళ్ళెవరో మరణించడం ఏంటి, మీకు ఆస్తులు రావడం ఏమిటి, ఈ విధంగా అనేక మందికి అప్రయత్నంగా డబ్బులు రావడం అనేటటువంటివి జరుగుతుంది. మరి మీరు కూడా దాన కార్యక్రమాలు అవన్నీ కూడా, దాన ధర్మాలు అవన్నీ కూడా చేస్తేనే అవన్నీ కూడా పనులు స్పీడ్గా వస్తూ ఉంటాయి. కాబట్టి ధర్మంగా మీరు నడుచుకుంటారు. ఇక కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ కోర్టు ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చేస్తాయి, మీకు అనుకూలంగా తీర్పులు అనేటటువంటివి జరుగుతాయి. లాయర్లు, జడ్జిలు మీకు సహకారం చేస్తారు చక్కగా. మరి అంటే ఆనరబుల్ జడ్జెస్ ఉన్నది ఉన్నట్టుగా చెప్తే చాలు, వాళ్ళు మీకు ప్రత్యేకించి మీకు ఫేవరబుల్ చేయాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారికి మరి సప్తమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన భార్యాభర్తల మధ్య వివాదాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వితండవాదాలు చేసుకోకుండా చక్కగా మీరు ముందుకు వెళుతూ ఉంటే అనుకున్నవన్నీ కూడా మీరు సాధించుకుంటూ వెళ్తారు.
ఆ తర్వాత చక్కగా మీ యొక్క సంతానం లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి రాజ్యంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన మీకు సంతానం కలగడానికి అవకాశాలు ఉంటాయి చక్కగా. అలాగే వివాహాలు కానటువంటి వాళ్ళకి మే రెండు నుంచి జూలై ఏడు వరకు మరి మీకు మూడాలు కాబట్టి వివాహాలు జరగవు. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకు దానం చేయండి. రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకు దానం చేయండి. అలాగే చక్కగా ఈ యొక్క రాహుకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి చక్కగా మీరు అమ్మవారికి పా బెజవాడ కనకదుర్గమ్మ తల్లి పాదపద్మాలకు మీరు కుంకుమార్చన చేసుకోవాలా. అలాగే ఈ యొక్క ఈ శనిగ్రహానికి గాను శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి కానీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ మీరు ఆరాధన చేసుకోవడం ద్వారా మీకు అద్భుతమైనటువంటి లాభాలు కలగడానికి అవకాశాలు ఉన్నాయి.